మనిషి మూడు అద్భుతాలు కనిపెట్టాడు, మూడు దౌర్భాగ్యాలు కనిపెట్టాడు. మూడు అద్భుతాలు ఏమిటి? నిప్పు, చక్రం, కంప్యూటర్. నిప్పు కనిపెట్టిన తర్వాత పచ్చి మాంసం తినడం మానేశాడు. మాంసం పరిపక్వత అయింది. మాంసాన్ని ఉడికించుకు తిని పరిపక్వతగా తింటున్నాడు. నాగరికత పెరిగింది. తర్వాత చక్రం కనిపెట్టాడు. చక్రం వస్తేనే కదా పరిశ్రమలు అభివృద్ధి చెందాయి, వాహనాలు వచ్చాయి. అంతకుముందు ఏమీ లేవు, రెండెడ్ల బండి కూడా లేదు. చక్రం కనిపెట్టిన తర్వాత మొత్తం మారిపోయింది. తర్వాత కంప్యూటర్. కంప్యూటర్ చూస్తూనే ఉన్నాం. మొత్తం కంప్యూటరు ఎక్కడ లేని విషయాలు కంప్యూటర్లోనే ఉన్నాయి. చాలా గొప్పది కంప్యూటర్. దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కంప్యూటర్ ద్వారా అన్నీ చేయగలుగుతున్నాడు. ఇక మూడు దౌర్భాగ్యాలు. మూడు దౌర్భాగ్యాల్లో ఒకటి తుపాకీ. తుపాకీ కనుక్కున్నాడు. దాని ద్వారా చాటుగా కాలుస్తున్నాడు, చాటుగా మనిషిని చంపేస్తున్నాడు. అలా చాలా ఇన్సిడెంట్లు జరిగాయి. తుపాకీ వల్ల చాలా హానికరమైన ప్రయోజనాలే పొందాం తప్ప ఉపయోగకరమైన ప్రయోజనాలు తక్కువ. ఇల్లీగల్గా అందరి చేతుల్లోకి వచ్చేస్తున్నాయి తుపాకులు. తర్వాత ఆటం బాంబు కనిపెట్టాడు. ఇది ఇంకా ప్రమాదం. ఇది ఎక్కడో దుబాయ్లోనూ పాకిస్తాన్లో కూర్చుని బాంబు వేస్తుంటే ఇక్కడ ఎఫెక్ట్ అయ్యి చాలామంది చనిపోతున్నారు. అది ఇంకా ప్రమాదకరంగా ఉంది. మూడోది ఏంటంటే దౌర్భాగ్యం, మనందరూ వాడే స్మార్ట్ ఫోన్. స్మార్ట్ ఫోన్ వల్ల ఎంత ఉపయోగం ఉందో అంత అనర్థాలు మనం చూస్తూనే ఉన్నాం. చాలా అనర్థాలు ఉన్నాయి. అంటే దీన్ని సద్వినియోగం చేసుకోవట్లేదు అందరూ. చాలామంది దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఈ స్మార్ట్ ఫోన్ల ద్వారా ఎంతటి వాళ్ళనైనా ఎన్ని దుర్మార్గాలైనా చేయొచ్చు, ఎన్ని మోసాలైనా చేయొచ్చు, ఎంత అల్లరి పాలైనా చేయొచ్చు. ఎవరి జీవితాన్ని అభాసుపాలు చేయాలన్నా, ఎవరిని అవమానపరచాలన్నా ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా చేసేస్తున్నారు. స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత ప్రపంచం అంతా కూడా దగ్గర అయిపోయింది. Simply we can sit in a simple room, we look entire the world. అంత ఉపయోగం ఉంది.
అలాగే ఒకే చోట కూర్చుని అందరినీ అల్లరి చేయగల శక్తి కూడా దీనికి ఉంది. అంతే, దీన్ని సద్వినియోగపరచుకోవడంలోనే ఉంది. అలా ఎంతమంది చేస్తున్నారు? అందుచేత నాగరికత ఎంత పెరిగిందో నష్టం కూడా అంతే జరుగుతుంది. మనం మంచినే గ్రహించుకోవాలి, మనం మంచి చెయ్యాలి, ఎంత డెవలప్ అయినా సరే.